Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
గత మూడు రోజుల కిందట జమ్మలమడుగు రోడ్డులోని బాలికల BC వసతి గృహం శిథిలావస్థకు గురయ్యి భవనంలోని ఒక గది కుప్పకూలడం జరిగింది. దీనిపైన ఏబీసీడబ్ల్యూఓ కృష్ణయ్య గారిని అలాగే డిబిసిడబ్ల్యూఓ లక్ష్మయ్య గారిని వివరణ కోరగా రాత్రి మేము వచ్చి పరిశీలించాము, మేము పిల్లలకు సరైన న్యాయం చేస్తాము అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికీ నాలుగు రోజులు గడుస్తున్నా ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అక్కడ ఉన్న దాదాపు నలభై మంది విద్యార్థినులను పొట్టిపాడు రోడ్డులోని మరొక వసతి గృహానికి అయితే తరలించినారు. అక్కడ వస్తువులు కనుక చూసుకుంటే అక్కడ కూడా కనీస వస్తువులు, ప్రాథమిక అవసరాలు అయినా కనీసం మంచినీరు, అలాగే బాలికలకు అవసరమైన మరుగుదొడ్ల వసతి కూడా సక్రమంగా లేదు. అలాగే పాముల బెడదతో నిరంతరం విద్యార్థినులు అల్లాడుతూ ఉన్నారు, భయాందోళనకు గురి చెందుతా ఉన్నారు. ఖచ్చితంగా ఒక ఆ పక్క ప్రభుత్వ భవనం బాలికలకు నిర్మించాలి. అలాగే గతంలో ఈ పొట్టిపాడు రోడ్లో ఇదే శిథిలావస్థకు గురైన భవనంలో గతంలో బాలుర వసతి గృహం నిర్మించే నిర్వహించేవారు. ఈ భవనం శిథిలావస్థలో ఉంది, విద్యార్థుల ప్రాణాలకు హాని కలుగుతుంది అని మేము ఏబీసీడబ్ల్యూఓ గారికి, డిబిసిడబ్ల్యూఓ గారికి ఎన్నోసార్లు పలువార్లు విన్నవించడం వలన అక్కడ ఉన్న బాలురను మోడంపల్లె బైపాస్ లోని ఒక భవనానికి అయితే తరలించారు. అలా తరలించిన వెంటనే మళ్ళీ బాలికలను అదే శిథిలావస్థలో ఉన్న భవనానికి తరలించడం పట్ల ప్రభుత్వానికి ఎంత మాత్రం విద్యార్థుల ప్రాణాల పట్ల చిత్త చిత్తశుద్ధి ఉందో అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు పథకంతో విద్యా వ్యవస్థలో సమూల సమూలమైన మార్పులు తెస్తాము అని ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. తమ సొంత జిల్లాలోని సంక్షేమ హాస్టల్ల పరిస్థితి చూడమని మేము తెలియజేస్తా ఉన్నాము. మీ మీ అభివృద్ధి కేవలం మాటలకు మాత్రమే ఉంది, చేతలకు మాత్రం లేదు. ఖచ్చితంగా దీనిపైన మేము చర్యలు తీసుకుంటాము అని తెలియజేస్తా ఉన్నాము. బాలికలకు సరైన మీ ప్రభుత్వ నిధులతో ఒక పక్కా భవనం నిర్మించి బాలికల వసతి గృహాన్ని నిర్మించాలి. ఇందు దీనివలన బాలికల నిరక్షరాస్యత తగ్గుముఖం పడుతుందని మేము ఐలు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
నా పేరు వెంకటకృష్ణ యాదవ్, జాతీయ BC సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మూడు రోజుల క్రితము ప్రొద్దుటూరు మండలంలో జమ్మలమడుగు రోడ్డులో BC బాలికల వసతి గృహము అత్యంత పురాతనమైన శిథిలమైనటువంటి భవనంలో నిర్వహించడం వల్ల, అధికారుల నిర్లక్ష్యం వల్ల అది ఉన్నట్టుండి కూలిపోవడం జరిగింది. రాత్రి సమయంలో పదకొండు గంటల సమయంలో పిల్లలు నిద్రించే సమయంలో కూలిపోవడం జరిగింది. కాబట్టి సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వారిపైన తక్షణ చర్యలు తీసుకోవాలా. తక్షణ చర్యలు చేపట్టి వెంటనే ఆ భవనాన్ని అక్కడ క్లోజ్ చేసి ప్రభుత్వ పక్కా భవనాలు నిర్మాణం చేసి కేటాయించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అక్కడ ఉన్నటువంటి వార్డును కేవలం నిర్లక్ష్యం వహించి అధికారులు ఆరు నెలల ముందు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా అక్కడి నుంచి దాన్ని తరలించాలని చెప్పి భవనం శిథిలావస్థలో అని చెప్పి సూచనలు ఇచ్చినప్పుడు కూడా పాటించకుండా కేవలం నిర్లక్ష్య వైఖరితో ప్రవర్తించడం వల్ల ఆ భవనం కూలడం జరిగింది. ఒకవేళ పిల్లల ప్రాణాలకు ఏదన్నా జరిగింటే ఆ తల్లిదండ్రుల కడుపు కోతను ఎవరు తీర్చగలరు? కాబట్టి తప్పకుండా ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి ప్రభుత్వ పక్కా భవనాలను బాలికలకు కేటాయించాలని చెప్పి జాతీయ బీసీ సంక్షేమం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఒక దేశం, ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఆ దేశం, రాష్ట్రం యొక్క మహిళా అభివృద్ధి చాలా ప్రధానమవుతుంది. ఈరోజు మహిళల విద్య కోసము చాలా కేటాయిస్తున్నామని చెప్తున్నటువంటి ప్రభుత్వాలు, అలాగే బీసీలకు, బీసీ సంక్షేమానికి చాలా కేటాయిస్తున్నామని చెప్తున్న ప్రభుత్వాలు ఈరోజు ఈ బీసీ సంక్షేమ హాస్టళ్లని చూసి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. కనీసం అక్కడ పశువులు కూడా ఉండలేనటువంటి ఒక పరిస్థితి. ఆ పశువుల పాకల్లో ఈరోజు ఈ సంక్షేమ వసతి గృహాలు నడిపిస్తున్నారు. అక్కడ అమ్మాయిలు ప్రతి రోజు కూడా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉదయాన్నే మళ్ళీ తమ చదువుల కోసం వెళ్తున్నారు. పల్లెల్లో ఈ రోజు విద్యావకాశాలు లేక ఈ రోజు పట్టణాలకు వచ్చి ప్రైవేట్ హాస్టళ్లలో ఉండలేని పరిస్థితుల్లో ఈ రోజు గవర్నమెంట్ హాస్టల్లో ఉందామని ప్రయత్నం చేస్తే ఈ రోజు వసతి గృహాలు చూస్తే పురాతన భవనాలు పాడుబడ్డ భవనాలుగా ఉన్నాయి. ఇలా కాకుండా ఈరోజు ప్రభుత్వమే పక్క భవనాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా నిర్లక్ష్యం చేస్తే మరి మహిళలు ఏ విధంగా చదువుకొని ముందుకు రాగలుగుతారు? మహిళల విద్య పట్ల ఎందుకు ఈరోజు ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. ఈ పొట్టుపాడులోని భవనము గత వంద సంవత్సరాలుగా పురాతన భవనము, ఒక పదిహేను ఏళ్లుగా అదే భవనంలో ఆ హాస్టల్ ని నిర్వహిస్తున్నారు. పదిహేనేళ్ల నుంచి కూడా మార్పు లేకుండా, కనీసం మంచినీళ్లు లేవు, చుట్టుపక్కల నుండి పాములన్నీ వచ్చి విద్యార్థుల మధ్య సహవాసం చేసేటువంటి పరిస్థితి ఉంది. అక్కడ అనుక్షణం భయంతో బిక్కుబిక్కుమంటూ విద్యార్థులు ఉంటున్నారు. రాను రాను కూడా హాస్టల్ చూసి చాలా మంది చేరలేక, చదువుకోలేక ఇళ్లకు వెళ్ళిపోయి ఈ రోజు బాల్య వివాహాలకు కూడా కారణమవుతుంది. కాబట్టి ప్రభుత్వం స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము చైతన్య మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాము. అదే ఒక అధికారుల పిల్లలు ఇట్లా ఉంటే అంత నిర్లక్ష్యంగా ఉంటారా? మీ అధికారులు మీకు డబ్బులు ఉంటాయి, మీరు ప్రైవేట్ హాస్టళ్లలో చదివించుకోగలుగుతారు. కానీ ఈ రోజు బీదాబిక్కి జనాలు ఎక్కడికి వెళ్ళి చదువుకోవాలి? పేదల కోసం చాలా చేస్తున్నామంటున్నటువంటి వాళ్ళు మరి ఈ పేద పేద ప్రజల పిల్లల విద్యాభ్యాసం కోసం ఎందుకు కేటాయించట్లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. అభివృద్ధి అంటే సంక్షేమ పథకాలు మా గమనించాలి, విద్యాభ్యాసం ఎలా జరుగుతుంది మహిళలది అని చెప్పేసి కూడా గమనించాలి, చెక్ చేయాలి. ఇంత జరుగుతున్నా కూడా స్థానిక ఎవరు కూడా స్థానిక అధికారులు కూడా వచ్చి సందర్శించాలి.
ఓకేలే.